రాష్ట్రంలో విద్యుత్ కొరత తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని మంత్రి మల్లు భట్టి విక్రమార్క అధికారులను సూచించారు. ఇక శుక్రవారం సింగరేణి సంస్థ పనితీరుపై సచివాలయంలో ఆయన సమీక్ష నిర్వహించారు. సింగరేణి గనులు, విద్యుత్ ప్రాజెక్టులు, బొగ్గు ఉత్పత్తి, రవాణా, మార్కెటింగ్ సంస్థ ఆర్థిక స్థితిగతులు, వర్క్ ఫోర్సు తదితర అంశాలపై అధికారులు మంత్రికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా మల్లు భట్టి మాట్లాడుతూ వేసవి కాలంలో విద్యుత్ కొరత తలెత్తకుండా బొగ్గు ఉత్పత్తిని పెంచి థర్మల్ పవర్ కేంద్రాల్లో నిరంతరం సరఫరా చేయాలని సింగరేణి అధికారులను ఆదేశించారు. ఒడిశాలోని నైని బొగ్గు బ్లాక్ల ఉత్పత్తికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇక నైని బొగ్గు బ్లాక్ల ఉత్పత్తిని ప్రారంభించేందుకు కేంద్ర ప్రభుత్వం ఒడిశా ప్రభుత్వంలో చర్చించాలని సూచించారు. ఇక తద్వారా విద్యుత్ సరఫరాకు ఆటంకం కలగకుండా చూడాలని అన్నారు. ఇక బొగ్గు గనులు వేలం వేయడాన్ని కార్మికులకు వ్యతిరేకిస్తున్నారని, కాబట్టి సంస్థలకు మేలు జరిగేలా విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సి ఉందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా బయ్యారం ఉక్కు పరిశ్రమ ఏర్పాటు సాధ్యసాధ్యాలపై చర్చ జరిగింది. అలాగే సింగరేణి విస్తరణలో భాగంగా బొగ్గు మైనింగ్తో పాటు ఇతర ఖనిజాల అన్వేషణ ప్రణాళికలపై మల్లు భట్టి అధికారుల నుంచి ఆరా తీశారు.